జిల్లా కేంద్రంలోని ఇంద్రావన్ లో మాజీ మంత్రి తాడపతి జీవన్ రెడ్డి ఆధ్వర్యంలో పిసిసి అధ్యక్షుడు ఎమ్మెల్సీ మహేష్ కుమార్ గౌడ్ జన్మదిన విడతలు నిర్వహించారు ఈ సందర్భంగా కేక్ కట్ చేశారు అనంతరం మాజీ మంత్రి జీవన్ రెడ్డి మాట్లాడుతూ మహేష్ కుమార్ గౌడ్ క్రమశిక్షణకు ఆయనతో తనకు అనుబంధం అన్నారు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా ఎన్ఎస్ఐ నాయకుడిగా కాంగ్రెస్ పార్టీ సేవలు అందించారని అసెంబ్లీ ఎన్నికల్లో అందరినీ సమన్వయం చేసి రేవంత్ రెడ్డికి అండగా నిలిచి రాష్ట్రంలో ప్రభుత్వం ఏర్పాటులో కీలక పాత్ర పోషించారని అన్నారు మహేష్ కుమార్ సేవలను అధిష్టానం గుర్తించిందని గత ప్రభుత్వ పథకాలకు తోడు రాష్ట్ర ప్రభుత్వ మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం గృహజ్యోతి రూపాయలకే సిలిండర్ అందజేస్తుందని ఎన్నికల ప్రణాళికలకు అమలు చేస్తున్నట్లు ఆయన పేర్కొన్నారు దేశంలో రుణమాఫీ చేస్తున్న రాష్ట్రం తెలంగాణ ఆయన స్పష్టం చేశారు అన్ని రాజకీయ పార్టీల సమన్వయంతో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కోసం ఏకగ్రీవ తీర్మానం చేసి కేంద్రానికి పంపించడం జరిగిందని గుర్తు చేశారు మహేష్ కుమార్ గౌడ్ ప్రతి కార్యకర్త ఆదర్శంగా ఆయన ఈ సందర్భంగా పేర్కొన్నారు

కాంగ్రెస్ అధ్యక్షులు మహేష్ గౌడ్ గారి యాభై తొమ్మిదవ జన్మదినాన్ని పురస్కరించుకొని జిల్లా కాంగ్రెస్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి ఒక ఈ జన్మదిన కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి ఒక సీనియర్ కాంగ్రెస్ నాయకులు యువజన కాంగ్రెస్ మిత్రులు ఎన్ఎస్సీఏ సోదరులు మహిళా కాంగ్రెస్ అందరికీ కూడా నేను ఉదయపూర్వకంగా అభినందన తెలియజేస్తూ అంటే వాస్తవంగా క్రమశిక్షణకు మారు పేరు మహేష్ గౌడ్ గారు అని చెప్పి చెప్పక నాకు వారితో ఉన్నటువంటి ఒక సుదీర్ఘ పరిచయం వారి ప్రజా జీవితం ఒక ఎన్ఎస్యూఐ కార్యకర్తగా ఆరోపింపజేయడం జరిగింది ఎన్ఎస్యూఐ కార్యకర్త నుండి ఏదైతున్నదో ఎన్ఎస్యుఐ జిల్లా అధ్యక్షుడిగా నిజామాబాద్ తదుపరి రాష్ట్ర అధ్యక్షుడిగా యువజన కాంగ్రెస్ నాయకుడిగా ప్రదేశ్ కాంగ్రెస్ కార్యనిర్వాహక అధ్యక్షుడిగా చెప్పండి ఇలా ఇరవై మూడులో ఇరవై ఇరవై మూడులో ఏదైతుందో శాసనసభ ఎన్నికల సందర్భంగా మొత్తం గాంధీ భవన్ సమన్వయ ప్రచారం లోపల ఇప్పుడు అభ్యర్థుల ఎంపికతో మొదలెడుకొని అభ్యర్థుల ఎంపిక తదుపరి కూడా ఎన్నికల్లో ఏదైతుందో పొరపచ్చ లేకుండా కాంగ్రెస్ పార్టీ మరి విజయ దిశగా చేయబడే విధంగా అప్పుడు పిసిసి అధ్యక్షుడు రేవంత్ రెడ్డి గారికి తోలుగా నిలిచి వారికి అండగా నిలిచి ఇక్కడ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు చేయబడ్డటంలో మరి ఏదైతుందో మహేష్ కుమార్ గౌడ్ గారి యొక్క పాత్ర మరి అద్వితీయమైందని అని చెప్పక తప్పదం ఏదైతుందో ఉందో అఖిల భారత కాంగ్రెస్ వారి యొక్క సేవలను గుర్తించి వారి శాతం మండలి సభ్యుడిగా ఎంపిక చేయడమే గానీ తదుపరి ఏదైతుందో ఇలా కాంగ్రెస్ పార్టీ బలహీన వర్గాలకు అండగా నిలుస్తుందని ఢిల్లీ చెప్పే విధంగా చెప్పండి ఇలా మహేష్ కుమార్ గౌడ్ గారిని ప్రదేశ్ కాంగ్రెస్ అధ్యక్షుడిగా నియామకం చేయాలి వారు ప్రదేశ్ కాంగ్రెస్ అధ్యక్షుడు నియామకం అయిన తదుపరి వీళ్ళ ఎన్నికల వాగ్దానాలు అమలు చేయడంలో ఒక్కొక్కటిగా చెప్పండి ఇక్కడ వచ్చి నేను నా ఉన్న అనుభవం లోపల తెలంగాణ రాష్ట్రంలో అమలు కాబడుతున్నటువంటి సంక్షేమ కార్యక్రమాలు ఇతర రాష్ట్రాల్లో ఎక్కడ కూడా అమలు కావడం లేదు చెప్పండి ఇవాళ విమర్శ కొరకు ఏ రాజకీయ పార్టీలో విమర్శించారు కాంగ్రెస్ పార్టీ ఇలా గత టీఆర్ఎస్ ప్రభుత్వం అమలు చేసినటువంటి కార్యక్రమాలు సంక్షేమ కార్యక్రమం అన్ని కూడా అమలు చేస్తూ వాటికి తోడు అదనంగా చెప్పంటున్నారు మహిళా సంక్షేమం వీళ్ళు ఉచిత రవాణా సౌకర్యమే కానీ గృహ అవసరాలకు ఉచిత విద్యుత్ సౌకర్యమే కానీ వీళ్ళ మహిళల ఏ రీతిల్లో ఆర్థిక అభివృద్ధి పరితుల్లో బ్యాంకుల ద్వారా రుణ సౌకర్య సౌకర్య సదుపాయమే కానివ్వండి మీరు ఏ కార్యక్రమం కానివ్వండి చెప్పంటున్నా ఇక రుణమాఫీకి సంబంధించి కూడా అందరూ ఆశ్చర్యపోతారు వాస్తవం ఇంకా కొంతమందికి రుణమాఫీ సౌకర్యం అమలు కావాల్సింది మిగిలిపోయి ఉన్నది కానీ ఇక్కడ దేశంలో ఏకైక రాజకీయ పార్టీ ఏకైక రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం కాంగ్రెస్ పార్టీ అని చెప్పక తప్పాలంటున్నాను అమలు చేసినటువంటి ఒక ప్రభుత్వం రాజకీయ పార్టీ కేవలం కాంగ్రెస్ పార్టీ అని మాత్రం చెప్పక తప్పడం ఎక్కడ లేదన్న అంటున్నా నేను ఇలా భారతీయ జనతా పార్టీ పాత రాష్ట్రాలు చాలా ఉన్నాయి రైతాంగానికి సంబంధించి రుణమాఫీ చేయాల ఆలోచన వాళ్ళు చేయలేకపోయింది ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ కూడా గతంలో లక్ష రూపాయలు రుణమాఫీ చేసింది కానీ ఇవాళ వాళ్ళు ఏది ఇచ్చిందో చేతులు వచ్చేసి ఇది కాదు అని చెప్పారు కానీ కాంగ్రెస్ పార్టీ ఈ దేశానికి రైతాంగమే వెన్నెముక ఆ రైతుకు అండగా తలంపుతోనేది రుణమాఫీ కార్యక్రమం చేపట్టండి రైతాంగానికి పెట్టుబడి సంపూర్తితో పాటుగా ధాన్యం సేకరణ మున్నెళ్ళు లేని విధంగా ఇంత పెద్ద ఎత్తున ధాన్యం ఉత్పత్తి అవుతుంటే ఇవాళ ఈ వర్షానికి అకాల వర్షాలకు తడి బుద్ధవుతున్నటువంటి ధాన్యాన్ని కూడా రైతులకు ఏ విధమైనటువంటి ఇబ్బందులు కలగకూడదు రైతులు ఆందోళన గురి కాకుండా ఉండాలనే ఒక భావనతో తడిసిన ధాన్యాన్ని కూడా సేకరించేయాలని చెప్పి ప్రభుత్వం ఏది ఇస్తుందో ఉత్తర్వులు జారీ చేయడం కూడా చేస్తున్న విషయం మనం గమనించు చెప్పాలి సన్న రకాలకు ఏది ఇస్తుందో ఇవాళ బియ్యం పంపిణీ కార్యక్రమం చెప్పే దశాబ్ద తరబడి రేషన్ కార్డు జారీ లేదండి నిరుపేద వర్గాలకు ఇస్తుందో వాళ్ళ గుర్తింపు కావాల్సింది తెల్ల బియ్యం రేషన్ కార్డు అని చెప్పడం ఆ రేషన్ కార్డు కేవలం నిత్యావసర వస్తువుల సరుకులకి పరిమితం కాకుండా ప్రభుత్వం అమలు పెట్టే సంక్షేమ కార్యక్రమాలకు అకూచి విద్యా వాయిద్య అనేది ఉచితంగా పొందగలగడానికి సూచన అటువంటి రేషన్ కార్డు జారీ ఏదైతుందో మనం గమనిస్తున్నాం గత లాస్ట్ వన్ మంత్కి వెళ్ళి ఏదైతుందో మార్గత కళ్యాణ వారి కాదు వంద శాతం స్టాచ్యూ ప్రాతిపదికన రేషన్ కార్డు అమలు చేయడం జరుగుతుందని చెప్పండి వర్గాలకు సంబంధించి నలభై రెండు శాతం రిజర్వేషన్ తెలంగాణ శాసనసభ శాసన మండలి బిల్లు ఆమోదం చేయడమే కాదు గవర్నర్ గారి ద్వారా ఏదైతే నివేదించడం జరిగింది ఇలా రాష్ట్రంలో ఏదైతే వివిధ రాజకీయ పార్టీ అన్నిటి సమన్వయం చేసి అందరి ఏకాభిప్రాయంతో ఇలా కేంద్రానికి ఏది ఇచ్చిందో బలహీన వర్గాలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించాలనేటువంటి ఒక కార్యక్రమాన్ని అమలు చేసి తలపెట్టింది కాంగ్రెస్ పార్టీ దానికి వెన్నుదొన్నుగా నిలిచి మరి ముందు ఉన్నది మన మిత్రులు మహేష్ కుమార్ గౌడ్ గారు అని చెప్పి చెప్పలే తప్పించుందో రాష్ట్ర ప్రభుత్వం నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు చేయడంలో పర మరి ముందు వరుసలో ఉన్నందుకు నేను వారికి ఉదయపూర్వంగా నేను ధన్యవాదాలు చెప్తున్నా అభ్యర్థిస్తూ అని చెప్పాను నేను వారు ఒక వ్యవసాయ కుటుంబం జన్మించిండు మహేష్ కుమార్ గౌడ్ గారు అనగానే ఇస్తుందో అందరు వృత్తిపరంగా గీతా కార్మికులు అనుకుంటారు కానీ వాస్తవంగా ఏదైతే ఒక వ్యవసాయ కుటుంబం జన్మించింది ఆయన వారి తండ్రి గారు ఇస్తుందో వారి మంచి విద్యాభుతులు వర్తించాలని చెప్పని వారిని నిజామాబాద్ లో ఇల్లు తీసుకొని వారి మంచి విద్యార్థులు చెప్పించే విధంగా ఇప్పుడే చాంత్ భారంటూ కరాట మాస్టర్ కూడా అయితే శిక్షణ పొందడం జరిగిందని చెప్పి అంటున్నాను మహేష్ కుమార్ గారు ఆధ్వర్యంలో ప్రాబ్లం స్థానిక సంస్థల ఎన్నికలు మనకు పరీక్ష లాగింది ఈ స్థానిక సంస్థల ఎన్నికల లోపల ఏదైతుందో మనం విజయకీతం ఎగరవేయటం దాని ద్వారా కాంగ్రెస్ పార్టీ మరింత బలోపేతమయ్యే విధంగా కార్యక్రమాలు చేపట్టడంతో పాటుగా ప్రభుత్వం అమలు చేయబట్టే సంక్షేమ కార్యక్రమాలన్నింటిది కూడా అర్హతకు అనుగుణంగా అర్హులకు చేరవేయటము ప్రతి కాంగ్రెస్ కార్యకర్త బాధ్యత భావిస్తా అని దయచేసి మరి వేళ మహేష్ కుమార్ గౌడ్ గారిని ఆదర్శంగా తీసుకునే విధంగా మరి వారి ఆలోచనకు అనుగుణంగా ఏదైతుందో మన అందరం కూడా కలిసికట్టుగా పోవాలని చెప్పని వారు నిండు నూరేళ్లు ఏదైతున్నదో వాళ్ళు ఇంకా మంచి హోదాతో పదోన్నతులతో వారు రాష్ట్ర స్థాయిలో జాతీయ స్థాయిలో వారి సేవలు విస్తరింపబడాలని చెప్పని మళ్ళీ నా భగవంతుడు ప్రార్థిస్తూ మరి ఈ జన్మదిన కార్యక్రమం ఇంత గొప్పగా నిరూపజేయడం లోపల తోడులు ఇచ్చినట్టుగా కాంగ్రెస్ యంత్రాంగానికి అందరికీ కూడా నేను హృదయపూర్వకంగా ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటున్నా జై హింద్ జై స్వామి